డియర్ వ్యూవర్స్, spoken english అదేవిధంగా రిటన్ ఇంగ్లీష్లో మెయిన్ పాయింట్స్ను Rule of english grammar పేరిట మీకు అందిస్తున్నాను. మీకు ఈ ఛానల్ను నచ్చినట్లయితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు పోయేది ఏం లేదు. నాకు మోటివేషన్తో స్పోకెన్ spoken english, written ఇంగ్లీష్పై మరిన్ని వీడియోలు పోస్ట్ చేస్తాను. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. parts of speech లో pronoun గురించి తెలుసుకుందాం. Pronoun అంటే సర్వనామం. మనం ఇదివరకే నౌన్ గురించి తెలుసుకున్నాం కదా. ఆ నౌన్కు బదులుగా వాడబడే పదాలే సర్వనామాలు. I, we, you, he, she, it, they, one, ones, each, every, both. ఇవే కాకుండా సర్వనామాలు అంటే ప్రొనౌన్స్ ప్రొనౌన్స్ చాలా ఉన్నాయి. వాటిని గురించి మరొక ఆ, వీడియోలో ఆ, పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఈ పర్సనల్ ప్రొనౌన్స్ మొత్తము ఐదు రూపాలు ఉన్నాయి. Subjective form, objective form, adjective form, possessive form, reflexive form. ఈ ఐదు రూపాల గురించి కూడా మరొక వీడియోలోన ఆ, పూర్తిగా తెలుసుకుందాం. ఇంగ్లీష్ భాషలో ఈ ఈ ప్రొనౌన్స్ తెలుసుకుంటే ఆ, ఇంగ్లీష్ భాషలో spoken english కానీ రిటర్న్ రిటర్న్ ఇంగ్లీష్లో కానీ ఎంతో ఉపయోగం ఉంటుంది.